సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి తెలుగు అనువాదం జీవన లీల నుండి ఈ భాగంలో సాగర సరిత సంగమం. ఈ భాగంలో నదీ సాగర సంగమస్థానం గురించి వర్ణించారు. అయితే ఎక్కడా నది పేరును మాత్రం ప్రస్తావించలేదు. కార్వార్ వద్ద అని మాత్రం తెలియజేశారు. కార్వార్ కొంకణ తీర ప్రాంతం. ఇక్కడ పశ్చిమ కనుమలలో పుట్టిన కాళీ అనే నది అరేబియా సముద్రంలో కలుస్తోంది. మరి ఈ సాగర సరితా సంగమాన్ని చూద్దాం. సాగర సరితా సంగమం. చిన్నతనంలో భోజ కాళిదాసు కథలు చదువుతూ ఉంటే ఒకచోట భోజరాజు, మహాకవి, ఈ నది ఎందుకిలా రోదిస్తున్నది అని అడిగాడు. నదీ జలాలు కఠిన శిలలను దాటుతూ చప్పుళ్లు చేస్తాయి. కవికి ఒక సమస్యను కల్పిద్దామని రాజుగారికి తట్టినది. లోకకథలను బాగా తెలిసిన కాళిదాసు ప్రజల మనసుకు నాటుకునేలా జవాబు చెప్పాడు. ఈ నది రోదిస్తున్న కారణం ఎందుకు అడుగుతారు మహారాజా? ఈ బాల పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్తున్నది. మరి ఏడవక ఇంకేమి చేస్తుంది? అప్పుడు ఇష్టం లేకపోతే అత్తవారింటికి ఎందుకు వెళ్తున్నట్లు అని నేను అనుకున్నాను. దానికి ఆడపిల్ల పుట్టినది అత్తవారింటికి వెళ్ళటం కోసమే కదా అని ఎవరో సమాధానం చెప్పారు. నది సరిత్పతి సాగరాన్ని కలియటం కోసం వెళ్తూ ఉంటే అప్పుడు దాని స్వరూపం యావత్తూ మార్పు చెందుతుంది. ఆ ప్రవాహాన్ని నది అనటం కూడా కష్టం. సతారా వద్ద మాహులి సమీపంలో కృష్ణా వేణ్యాల సంగమం చూశాను. పూనాలో ముళా ముఠాలు కలియటం చూశాను. ప్రప్రథమంగా సరితాసాగర సంగమం చూసినది కార్వార్ వద్ద. ఉత్తరంగా ఉన్న సరుగుడు తోటల దగ్గర సముద్ర తీరంలో ఇసుకలో ఆడుకుంటూ మా అన్నదమ్ములము చాలా దూరం వరకు తిరిగాము. తిరుగుతూ తిరుగుతూ చక్కగా నది సముద్రంలో కలిసే దృశ్యం చూశాము.
రెండు నదులు కలిసిన దృశ్యం కంటే నది సముద్రుని కలిసే దృశ్యం ఎక్కువ రసవత్తరంగా ఉంటుంది. నదీ సంగమం గూఢంగా ప్రశాంతంగా ఉంటుంది. నదీసాగర సంగమంలో ఉన్మాదం స్పష్టంగా వ్యక్తమవుతుంది. ఈ ఉన్మాద ప్రభావం ఛాయలుగా మనపైన కూడా గాఢంగా ప్రసరిస్తుంది. నదీజలం శాంతంగానూ కోపంగానూ కూడా ప్రవహిస్తున్నట్లు మనకు అనిపిస్తుంది. మర్యాదాతిక్రమణం చేయుడని ప్రఖ్యాతి వహించిన సముద్రుడు చంద్రుని కళల అనుసారం ఒకప్పుడు నదికి దారి ఇస్తాడు. ఒకప్పుడు నదీ సమీపానికి చేరుకుంటాడు. నది సాగరము పరస్పరం సత్యాగ్రహం చేసినప్పుడు చాలా చక్కటి దృశ్యాలు చూడ్డానికి లభిస్తాయి. కెరటాలు ఏటవాలుగా వచ్చి నీటిని జలయంత్రం పైకి చిమ్మినట్లుగా చిమ్ముతూ ఒక గట్టు నుంచి రెండవ గట్టు వరకు ప్రాకుతాయి. నీరు కొన్ని చోట్ల సుళ్ళు చుడుతుంది. సముద్రం పొంగుతున్న కొద్దీ నది వెనక్కి తగ్గుతుంది. ఈ సమయంలో గట్లకు బాగా దెబ్బ తగులుతుంది. నదీగతి విపరీత దశ వలన లాభం పొందాలనే స్వార్థ చింతతో పడవలు గబగబా నీటిలో దిగుతాయి. పోటులో ఉన్న సముద్రంలో పడవ ఎంత లోపలకు వెళ్తే అంత లాభం. తిరిగి పాటులో సముద్రుడు చేతులు చాచి నదికి స్వాగతం చెప్పుతూ ఉంటే పడవలు ఆ మర్మం తెలుసుకుని తెరచాపలను ఎత్తుతాయి. గాలి ఎటు వీచినా ఎదురుగాలి లేకుండా ఉంటే నీటివాలును వినియోగించుకునే సామర్థ్యం, చలాకీ ఈ వైశ్యావృత్తిలోని పడవలకు ఉంటుంది. తెరచాప, గూడు అందుకు కావలసిన విధంగా తయారు చేస్తారు. ఒక పడవ మేము చూస్తుండగా నదిలో దిగింది. సముద్రుని పతంగాలను ఆసక్తితో చూడాలని మాకు అనిపించలేదు. సంగమం వద్ద సూర్యాస్తమయం ఎలా ఉంటుందో చూడ్డంలో నిమగ్నులమై ఉన్నాం. సర్వత్రా సువర్ణఛాయలు వ్యాపించాయి. ఆకుపచ్చతో మేళవించి చూస్తే దీని శోభ, రాజసం ప్రత్యేకంగా ఉంటుంది. ఎత్తైన చెట్ల కొమ్మల చివరలకు సూర్యకిరణాలు ప్రాకినప్పుడు ఇది మానవలోకమా లేక ఏదైనా అద్భుత లోకమా అని సందేహం కలుగుతుంది. సువర్ణరస సరోవరము ఉబుకుతున్నదా అన్నట్లు సముద్రుడు తన నిజ సౌందర్యాన్ని చూపిస్తున్నాడు. మేము తృప్తి తీరా దీని శోభను సందర్శించాము. ఈ సౌందర్యం చూస్తుంటే కళ్ళు చెదిరి మనసుని చలితం కాసాగినది.
సూర్యాస్తమయం తర్వాత ఆకాశం సౌమ్యవర్ణం దాల్చినది. మాకు తెలివి వచ్చినది. ఇంటికి వెళ్ళటం ఎలాగా అని ఆలోచించసాగాము. నీరు బాగా ముందుకు వచ్చినది. తిరిగి వెళ్ళడం దుస్తరం. అందుచేత గట్టు పుచ్చుకుని వెనక్కు నడవసాగాము. నది శాంతపడుతోంది. చీకట్లు కమ్మసాగాయి. నదిని దాటించే తెప్ప ఒకటి ఒక మూల ఉన్నది. లంగోటి వెనుక చక్రానికి కొయిత, కొడవలి వంటి పనిముట్టు కట్టుకున్న గ్రామీణులు కొంతమంది కనిపించారు. కోయిత కత్తిపీటలా ఉండి కొబ్బరికాయలు ఒల్చుటకు ఉపయోగిస్తుంది. గొడ్డలి వలె కూడా పనిచేస్తుంది. మాకు మాత్రమే కాక ఈ గ్రామీణ సోదరులకు సైతం ఇంటికి వెళ్లాలని తొందరగా ఉన్నది. వీరి వేషం లంగోటి, బనీను. నదిని దాటవలసి వస్తే బనీను విప్పి నెత్తిమీద పెట్టుకుంటారు, అంతే. వీరు ప్రకృతి సంతానము. నేల నీరు అన్న భేదం లేదు, రెండూ సమానమే. నది ఒడ్డున పరిగెత్తే పీతలకు కూడా ఇంటికి వెళ్లాలని ఆతృతగా ఉంది. రాత్రయ్యాక త్వర త్వరగా ఇంటికి చేరుకున్నాము. ఎప్పుడైనా ఒకసారి నదీ తీరం వెంబడిని వెళ్ళి బాగా దగ్గర నుంచి చూడాలని మనసులో అనిపించినది. ఉల్లిపాయను క్యాబేజీని చూడగానే పొరలను తీసి చూడాలని అనిపించినట్లు నది కనిపించగానే దాని పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవాలని సహజంగా అనిపిస్తుంది. ఎక్కడ నుంచి వస్తున్నదో తెలుసుకోవాలనే జిజ్ఞాస చాలా సనాతనమైనది. ఈ మాదిరిగానే గంగోత్రి, జమునోత్రి, మహాబలేశ్వరం లేక త్రయంబకం పుట్టుపూర్వోత్తరాలు గ్రహించాను. ఈ చిన్ననాటి కోరిక చాలా సంవత్సరాలకు తీరినది. శ్రీ శంకర్రావు గుల్వాడి గారు ఒక సేవా కేంద్రం చూడ్డానికి రమ్మనమని నదీ ప్రవాహానికి ఎదురుగా చాలా దూరం తీసుకెళ్లారు. ఈ వ్యతిరేక నదీ ప్రయాణంలో కవి చోర్కరు గారి కవిత్వం కూడా విన్నాను. ఈ సంగతి కూడా సంతోషంగా జ్ఞాపకం పెట్టుకున్నాను. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. ఇది సాగర సరితా సంగమం గురించి. వచ్చే భాగంలో గంగానది గురించి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.